రెండవ భాగం తిరిగి యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదహారవ వచనం.
యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను.
చాలు. యేసుప్రభు తిరిగి ఆమెతో పలికినటువంటి మాట, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొనిరా, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొనిరా. ఆమె అంటుంది నాకు పెనిమిటి లేడు. ఆమె అనుకున్నది మా ఊర్లో చాలా మందికి ఇట్లే చెప్పేశాను కదా, నాకు మొదటి భర్త అయిపోయిన తర్వాత రెండో భర్తతో ఇదే చెప్పేశాను, మూడో భర్తతో ఇదే చెప్పేశాను, నాలుగో భర్తతో, ఐదో భర్తతో, ఇక ఆరవ వ్యక్తి కూడా భర్త కాకుండా ఉంచుకున్నాను, అతను కూడా అబద్ధాలు చెప్పాను. యేసు ప్రభు దగ్గర కూడా ఈయన ఎవరో యూదుడు కదా, మా ఊరు ఆయన కాదు కదా, నేను ఏం చెప్పినా చెల్లుతుందిలే, నేను ఏం మాట్లాడినా ఈయన వింటాడులే అనుకొని తన నిజ స్వరూపంతో ఒక అబద్ధాన్ని ప్రారంభించింది. ఎప్పుడైతే యేసు ప్రభు ఆమెకు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం ప్రారంభించాడో ఆమె జీవితంలో జరిగింది ఏంటి తెలుసా? సత్యమే చెప్పితివా నేను. అంటే దేవుని బిడ్డలారా, ఆమె జీవితంలో ఉండేటువంటి లక్షణం సత్యము లేదు, కానీ సత్యము కోసం ఆమె చేసిన మొట్టమొదటి పని ఏంటంటే వాస్తవాన్ని ఒప్పుకొనింది. వాస్తవమును ఒప్పుకొన్నది. She was she was having the conviction. ఆమె జీవితంలో ఒప్పుదల ఒకటి ఉంది. అవును ప్రభా, ఎంతో మంది దగ్గర ఎన్నో రకాలుగా మసిబూసి మారేడుకాయ చేసి వాడిని బ్లఫ్ చేశాను ప్రభా, వారి వారి దగ్గర నేను చాలా పర్ఫెక్ట్ అని అనిపించుకున్నాను, కానీ నీ దగ్గర అది లేకుండా పోయింది. I'm having the conviction. నాకు ఒక ఒప్పుదల ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఎలా ప్రారంభించాడు చూడండి. అమ్మా నాకు దాహం అవుతుంది అంటే ఒక ఫిజికల్గా ప్రారంభించాడు. ఆ తర్వాత మెల్లిగా ఆమెను అలా తీసుకొని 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 వచ్చి ఎక్కడ తీసుకొస్తున్నాడు తెలుసా? ఆమె పాపాన్ని ఆమె ఒప్పుకునే దగ్గర తీసుకొని వచ్చాడు. ఎప్పటికీ సందేశం ఎట్లా ఉంటుందో తెలుసా? చూస్తూనే సమరయ స్త్రీనా, అవునా, ఈమెను గురించా, అవును కదా, తెలుసు కదా నాకు యోహాను సువార్త నాలుగో అధ్యాయం అన్నట్టుగా ప్రారంభం. ప్రారంభమై ప్రారంభం ఎక్కడికి వస్తుంది అంటే అక్కడ నీవే నేనే కనపడతాం. ఆ సందేశంలో నీవే నేనే కనపడతాం. కనబడినప్పుడు ఏం చేయాలి తెలుసా? ఈమెతో దేవుడి యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట, నీ పెనిమిటిని పిలుచుకురా అంటే ఆమె అనుకున్నది చాలా మందికి ఈ విషయంలో అబద్ధాలు చెప్పాను, మరొకసారి చెప్తాం అబద్ధం. దేవుడు ఎప్పుడైతే ఆమె వాస్తవాన్ని చెప్పాడో she began to confess. ఆమె తన పాపాన్ని ఒప్పుకొనిందండి. She was convicted about her sinful life. ఆమె తన పాప జీవితాన్ని గురించి ఒప్పుదల కలిగి ఉంది.
దేవుని బిడ్డలారా, సత్యమందు జీవించాలంటే పాపాన్ని ఒప్పుకో, పాపాన్ని ఒప్పుకో. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఈమె ద్వారా మనతో మాట్లాడే నీ పెనిమిటిని పిలుచు కదా అని చెప్పే విషయంలో దేవుడు ఆమెకు నేర్పిస్తున్నా, అమ్మ పాపం చేశావు కానీ ఒప్పుకోవడంలో పాపం విషయంలో అది తప్పని, నువ్వు చేసేది నువ్వు చేసేది అబద్ధమని, అది దేవునికి ఇష్టం లేదని నీకు తెలుసు, అయినా ఒప్పుకోకుండా నువ్వు జీవిస్తుంటున్నావు, ఒప్పుకోకుండా జీవిస్తున్నావు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మూడు విషయాలు చెప్తానండి, మూడు విషయాలు చెప్తాను. వ్యక్తిగతంగా నాకు నేను ఒప్పుదల కలిగి ఉండాలి, ఒప్పుదల కలిగి ఉండాలి. మొదటిగా యోసేపు ఆ స్త్రీ దగ్గర ఆమె అంటుంది, నాతో పాపం చేయి, నాతో పాపం చేయి. యోసేపు పారిపోలేదండి. పారిపోకముందు ఒకటి చేశాడు, ఒప్పుకున్నాడు ఒకటి. అమ్మా అన్నీ నీ భర్త నాకు ఇచ్చాడు, నిన్ను తప్ప నిన్ను తప్ప నాకు ఇవ్వలేదు. ఈ దుష్కార్యం చేసి దేవునికి వ్యతిరేకంగా ఎలా పాపం చేయగలను నేను? అంటే తన వ్యక్తిగత జీవితంలో ఒక కన్విక్షన్ ఉంది. తన వ్యక్తిగత జీవితంలో పాపం విషయంలో ఒప్పుదల కలిగి ఉన్నాడు. నేను ఈ తప్పు చేయను, నేను ఈ తప్పు చేయను, నేను వ్యక్తిగతంగా let me have the perfect life, నా జీవితంలో సరి అయిన వ్యక్తిగా నేను కనపడతాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో వ్యక్తిగతంగా పాపము దగ్గర, పాపి దగ్గర, లేకపోతే పాపంలో జీవించే వారి దగ్గర how best you are convicting about yourself, ఎంతగా నేను ఒప్పుకుంటున్నావు? దానియేలు షద్రక్ మేషక్ అబేద్నెగోలకు ఒక ఒక అవకాశం వచ్చింది. రాజు తినే భోజనమును తిని రాజు తాగే పానాన్ని తాగడానికి ఒక అవకాశం వచ్చింది. బైబిల్లో వ్రాయబడింది. దానియేలు అంటాడు, దాన్ని బట్టి నన్ను నేను అపవిత్రం చేసుకోను, అపవిత్రం చేసుకోను. I'm having a conviction. నేను యూదుడిని, నేను దేవుని బిడ్డను, దేవుని నేను ఆరాధిస్తుంటాను. నిజమైన దేవుని దగ్గర ముమ్మారు ప్రార్థన చేసే నేను ఆహారం ద్వారా నన్ను నేను పవిత్రపరుచుకుంటానే తప్ప అపవిత్రపరుచుకోను. నేను రాజు భుజించే భోజనాన్ని ఈరోజు తినమంటే మంచి భోజనం, డెలిషియస్ ఫుడ్డే ఉంటుంది, దానికి నేను ఎస్ అంటే ఏదో ఒక రోజు రాజు చెప్పిన వేరొక దానికి ఒక రోజు వస్తుంది. ఆ రోజు నేను తిన్న భోజనం తిన్నావు కదా, ఇప్పుడు నేను నిలబెట్టించిన ప్రతిమకు ఎందుకు మొక్కవు అని అడుగుతాడు. అందుకే దానియేలు తన జీవితంలో వ్యక్తిగతంగా పాపాన్ని ఒప్పుకునే విషయంలో రెడీ అయిపోయాడు. I will not say, I will say no to sin. పాపానికి నో అని చెప్తాను. దేవుని బిడ్డలారా, వ్యక్తిగతంగా నీ జీవితంలో ఆ కన్విక్షన్ ఉండాలి. నేను దేవుని బిడ్డ, నేను ఇది చేయకూడదు కదా, ఇది నేను చెయ్యను, దేవుని కోసం నిలబడతాను, దేవుని బిడ్డగా నేను ఉంటాను, దేవుని బిడ్డగా నేను జీవిస్తాను. పాపం నన్ను ఆకర్షిస్తుంది, లోకం నన్ను ఆకర్షిస్తుంది, ఫ్రెండ్స్ నన్ను టెంప్ట్ చేస్తారు. Let me have the conviction about myself. నా గురించి నేను వ్యక్తిగతంగా నా జీవితాన్ని నేను సరి చేసుకుంటాను. It is between you and your God. నీకు నీ దేవునికి మధ్య జరుగుతుంది ఇది, ఇక ఎక్కడ ఉండదండి, నీకు నీ దేవునికి మధ్య జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీవు నీ జీవితం పట్ల ఎంతగా పాపాన్ని ఒప్పుకొని పాపానికి నో అంటున్నావు, పాపానికి నో అంటున్నావు. ఫస్ట్ పెళ్ళి అయిపోయిన తర్వాత రెండో పెళ్ళి ఈమె చేసుకున్నాక నాకు అనిపిస్తుంది, ఎందుకు అడిగింటాడు. సెకండ్ పెళ్ళి చేసుకున్న తెలిసింటది ఏదో ఒక రకంగా. రెండో భర్త అడిగింటాడు, ఏమ్మా ఫస్ట్ అతను ఎందుకు వదిలేసావు, వానంత వేస్ట్ ఫెలో లేడు, అబద్ధాలు చెప్పింటది, ఏదేదో చెప్పింటది, ఆ వ్యక్తిని గురించి చాలా బ్యాడ్గా చెప్పింటది, తాను చాలా పయస్ లేడీ అన్నట్టుగా మాట్లాడింటది. రెండో భర్త తెలుసుకునే లోపల వదిలేశాడు. మూడో భర్త దగ్గర, నాలుగో భర్త దగ్గర, అందరి దగ్గర ఒప్పుకోలేదు ఆమె. కవర్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు యేసుప్రభు దగ్గరికి వస్తూనే యేసుప్రభు అంటాడు, no question of covering, confess your sins. ఈరోజు దేవుని దగ్గర ఎంత వాస్తవాన్ని ఒప్పుకుంటున్నాం? ఒకటి, నీ గురించి దేవుని దగ్గర వాస్తవ జీవితంలో జీవించు. రెండు, ప్రజల ఎదుట. యెహోషువ అంటాడు, ఏమంటాడు తెలుసా? మీరు ఎవరిని సేవించినా సేవించండి, నేనును నా ఇంటి వారును యెహోవాని సేవిస్తాం. ప్రజల ఎదుట నీ ఒప్పుదల ప్రకారం జీవించు. ప్రజల ఎదుట నీ ఒప్పుదల ప్రకారం జీవించు. ప్రజలందరూ వాళ్ళు దేవుని వెంబడించకుండా ఉంటుండగా యెహోషువ అంటాడు, మీరు ఎవరిని సేవించినా సేవించండి, the choice is in front of you. మీరు ఎవరిని సేవించినా సేవించండి, నేను నా కుటుంబం యెహోవానే సేవిస్తాం, యెహోవానే సేవిస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఫ్రెండ్స్తో కలిసినప్పుడు, అఫీషియల్ పార్టీస్లో, అఫీషియల్ రెస్పాన్సిబిలిటీస్లో, అఫీషియల్ ట్రావెల్లో దేవుడు ఈరోజు మనల్ని అడుగుతుంటున్నాడు, ఎంతగా ఎంతగా ప్రజల ఎదుట పరిశుద్ధతను ఒప్పుకొని ప్రభువును ఒప్పుకొని జీవిస్తున్నావు, ప్రభువును ఒప్పుకొని జీవిస్తుంటున్నావు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యెహోషువ కాదండి, ఉద్యోగం ఇచ్చినటువంటి రాజు అడుగుతాడు, నేను నిలబెట్టించిన బంగారు ప్రతిమకు మొక్కి తీరాలి మీరు. వీళ్ళంటారు షద్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు, రాజా నీ ప్రతిమకు మొక్కం మేము, ప్రతిమకు మొక్కం. ఈరోజు ప్రజల ఎదుట దేవుని ఒప్పుకుంటున్నావా? ప్రజలు ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని దేవుని ప్రక్కన పెట్టి వాళ్ళు ఏం చేయమన్నా చేసేదానికి రెడీ అయిపోతున్నావా? ఈరోజు ఈ స్త్రీలాగానే నువ్వు నేను ఉంటున్నావు. ఈరోజు ఈ స్త్రీలాగానే నువ్వు నేను ఉంటున్నావు. ప్రజల ఎదుట దేవుని కోసం ఒప్పుకోలేనటువంటి వ్యక్తిగా దేవుని కోసం తీర్మానం చేసి వెనకడుగేస్తున్నామేమో. పరిశుద్ధంగా జీవించడంలో ఉండేటువంటిది ఏంటి తెలుసా? ఒప్పుకో. నేను ఎప్పుడు చెప్తాను, యవనస్తుడుగా యవనస్తురాలుగా లేదా మీరు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీ చేతుల్లో బైబిల్ కలిగిరా. బైబిల్ ఎందుకు తెలుసా? That is the first step. నీ జీవితంలో ఇంకొకరి ఎదుట దేవుని బిడ్డగా జీవించిన చేతులు ఊపుకుంటూ రావద్దు చర్చికి, చర్చికి రావద్దు. ఎందుకు తెలుసా? జీవవాక్యమును చేత పట్టుకొని, జీవవాక్యమును చేత పట్టుకొని, నువ్వు పట్టుకునేది బైబిల్ కాదు, జీవవాక్యాన్ని చేత పట్టుకుంటున్నావు. When you hold that Bible, Bible will stand for you. Bible నీకోసం నిలబడడం ప్రారంభిస్తుంది. మనం ఏం చేస్తాం తెలుసా? We will keep the Bible aside. అంటే బైబిల్ కూడా తీసుకురాలేనటువంటి వ్యక్తి దేవుని కొరకు ఒక అన్యుని ఎదుట ఏ రకంగా నువ్వు నిలబడగలవు? ఏ రకంగా నువ్వు నిలబడగలవు? దేవుని బిడ్డలారా, అన్యుల దగ్గర నేర్చుకుందాం. ఆ అన్యులు అయితే, ముస్లింలు అయితే వాళ్ళ దేవుని కోసం కాటుక పెట్టుకోమన్నా పెట్టుకుంటారు, వాళ్ళ దేవుని కోసం ఏం చేయమన్నా చేస్తారు, ఆ వీపుతో కొరడాలతో కొట్టుకుంటారు. They are teaching a lesson, they are challenging us. వాళ్ళు అంతగా దేవుని కోసం భక్తిగా జీవిస్తే కాంప్రమైజ్ అయిపోతున్నాం మనం. మన జీవితంలో ఎంత కాంప్రమైజ్ అవుతుంటే, నేను క్రైస్తవ మామూలుగానే చర్చిలో ఉంటాను కానీ పర్లేదు, ఇక్కడ మీ దగ్గర ఏం లేదు, అడ్జస్ట్ అయిపోయి వాళ్ళ కోసం ఏదో మనం జీవిస్తుంటున్నాం. దేవుడు అంటున్నాడు, అమ్మా ఎందుకు కాంప్రమైజ్ అయిపోతున్నా నీ దగ్గర? నీ జీవితంలో కాంప్రమైజ్ అవుతున్న పాపం దగ్గర you are saying yes. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రజల ఎదుట ఒప్పుకొని పరిశుద్ధంగా జీవించగలుగుతున్నావా వ్యక్తిగతంగా? మూడోదిగా మూడోదిగా this is a very important, is your conviction is a permanent or temporary? నువ్వు ఒప్పుకునేటువంటిది ఏదో ఒక తాత్కాలికమా, లేదా ఎప్పటికీ ఒకే రకంగా ఒప్పుకుంటున్నావా? ఎప్పటి ఇక్కడ నుంచి పాపము చెయ్యను, మళ్ళీ మళ్ళీ పాపం చేస్తూ ఒప్పుకుంటే అది నిజమైనటువంటి ఒప్పుదల కాదు. నిజమైన ఒప్పుదల అంటే ఒక్కసారి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు, జీవితాంతం అదే రకంగా జీవించు. దేవుడు అబ్రాముతో అంటాడు, అబ్రామా నేను చూపించు దేశానికి వెళ్ళు. ఇప్పుడు మన ఊర్లోంచి కూడా మన ఊర్లోంచి కూడా వేరే దేశాలకు వెళ్తారు. వెళ్ళి అప్పుడప్పుడు ఏం చేస్తారంటే తిరిగి వచ్చి సొంత ఊరు చూసుకొని సొంత ఊర్లో ఏదన్నా ఒక స్కూల్లో వాటర్ ఫిల్టర్ పెట్టి, లేకపోతే ఇంకోటి చేసి ఇంకోటి చేసి మా ఊరిని మేము పట్టించుకుంటామని తిరిగి వచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. అబ్రహాం ఎప్పుడైనా అట్లా వచ్చి వెళ్ళిపోయాడండి? మా ఊరు, వాళ్ళ ఊరు పేరే ఊరు, ఊరికి పోదాంరా, మళ్ళీ చాలా రోజులైంది పోక, ఎట్లున్నారో ఏంటో. ఒక్కసారి దేవుడు చెప్పిన తర్వాత బయటకు వచ్చారు. No turning back, no turning back. ఈరోజు దేవుని దగ్గర ఒప్పుకునే విషయంలో తాత్కాలికమా తాత్కాలికమా చర్చి వరకేనా, దేవుని దగ్గర మాత్రమేనా? మిగిలిన స్థలాల్లో ఏ రకంగా ఉన్నాం? మిగిలిన స్థలాల్లో ఏ రకంగా ఉన్నాం? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈమె ఏ రకంగా ఉంది తెలుసా? ఎవరి దగ్గరనైనా నేను ఏదో ఒక రకంగా తప్పించుకుంటాలే అనుకునింది. కానీ యేసు ప్రభు దగ్గర కాల ఆమె ఒప్పుకొన్నది ఒప్పుకొన్నది. ఎంత ఒప్పుదల తెలుసా? ఊర్లోనికి వెళ్ళి చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పి నేను క్రీస్తు కాడంటే ఊరు వారు ఈమె నమ్మారండి. నిజమైన ఒప్పుదల గుర్తుంచుకోండి, ప్రజలలో ఖచ్చితంగా దేవుడు నమ్మకాన్ని పుట్టిస్తాడు. నిజంగా నీ పాపాన్ని ఒప్పుకొని ఒప్పుకొని విడిచిపెట్టే వ్యక్తివైతే, if your confession is true, ప్రజలు నిన్ను నమ్ముతారు. ప్రజలు నిన్ను నమ్మడం లేదు అంటే, ప్రజలు నీ పైన అనుమానాలు చెలరేగుతున్నాయంటే ఎక్కడో ఒప్పుకునే విషయంలో తేడాలు వచ్చేస్తున్నాయి. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు సహాయం ఎట్లా చేస్తాడో తెలుసా? నువ్వు పాపాన్ని ఒప్పుకొని పర్మనెంట్గా విడిచిపెట్టడానికి రెడీ అయిపోతే దేవుడు ఎదుటి వ్యక్తిలో నీ పట్ల నమ్మకాన్ని పుట్టిస్తాడు, నమ్మకాన్ని పుట్టిస్తాడు.
అందుకే ప్రభు అంటున్నాడు, వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొనిరా. మూడో భాగంలోకి వస్తాను చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనం.
యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
చాలు, నీ పెనిమిటిని పిలుచుకొని రా అంటే ఆమె ఏమంటుంది, నా నాకు నాకు పెనిమిటి లేడు అని చెప్పేసింది సింపుల్గా యేసు ప్రభు దగ్గర. నీతో నాకేం పంచాయతీ, ఏం చెప్పినా సరిపోతుంది అనుకునిందో ఏమో, ఆమె అన్నది నాకు పెనిమిటి లేడు. యేసు ప్రభు అంటున్నాడు, ఐదు మంది పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నవాడు పెనిమిటి కాడు. ఇక నెక్స్ట్ ఇంక ఏమైనా చెప్తాడండి ప్రభు. చెప్పాడు కూడా, చెప్పాడు కూడా. ఐదు మంది పెనిమిట్ల గురించే కాదు, ఇప్పుడు ఉంచుకున్న వాని గురించే కాదు. ఉదయాన్నే వాక్యంలో చూపించాను, నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు యేసు ప్రభు. నేను చేసినవన్నీ, నేనేమేం చేశాను, ఐదు మంది పెనిమిట్లు ఇప్పుడు ఉంచుకున్న ఆరు మందిని గురించే కాదు, ఆరు మంది దగ్గర నేను ఎట్లా ఉన్నానే కాదు, నేను ఏమేమి చేశానో అవన్నీ నాతో చెప్పినవాడు క్రీస్తు, నాతో చెప్పినవాడు క్రీస్తు. ఎవరు తెలుసా నీ దేవుడు? నీ గురించి క్షుణ్ణంగా ఎరిగినవాడు. ఇంకొక మాట బైబిల్లో చూపిస్తాను మీకు, నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి వచనం చూడండి. అసలు దేవునిలో ఉన్నటువంటి ఒక ఆశ్చర్యకరమైన లక్షణాన్ని అక్కడ మనం చూడవచ్చు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి వచనం.
యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
చాలు. యేసు దేవుడు ఎవరంట బైబిల్ ప్రకారం? నీవు నన్ను పరిశోధించి. దేవుడు మనల గురించి ఎలా తెలుసుకుంటాడు తెలుసా? ఏముంది అక్కడ చూడండి, నీవు నన్ను పరిశోధించి.
నేను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
పరిశోధన అంటే పరిశోధన అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? రీసెర్చ్ అంటారు. దేవుడు మనల్ని గురించి రీసెర్చ్ చేస్తాడంట. రీసెర్చ్ చేసి నీ గురించినవన్నీ దేవునికి తెలుసు, నా గురించినవన్నీ దేవునికి తెలుసు. God knows everything, everything. ఇంకొక మాటలో చెప్పాలంటే నీ కథ అంతా నాకు తెలుసమ్మా, నీ కథ అంతా నాకు తెలుసు. మొదలుపెట్టాడు దేవుడు, నీకు ఐదు మంది పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాదు, అక్కడ ఇట్లా చేసావు, ఆ రకంగా ఈ రకంగా మొత్తం దేవుడు చెప్పడం ప్రారంభించాడు. దేవుడు ఎవరు తెలుసా? నీ గురించి పరిశోధన చేసి తెలుసుకున్న దేవుడు. మనుషులు సైన్స్ మీద పరిశోధన చేస్తారు, మనుషులు ఖగోళ రాశులపైన పరిశోధన చేస్తారు, మనుషులు విశ్వంలో ఉండే వాటిపైన పరిశోధన చేస్తారు. దేవుడు ఎవరు తెలుసా? నీ గురించి పరిశోధన చేస్తాడు. అందుకే దేవ దేవుని యొక్క వాక్యంలో ఎలా పరిశోధిస్తాడు అంటే రెండవ వచనం చూడండి. రెండవ వచనంలో ఆ పరిశోధన ఎంత డీటెయిల్గా ఉంటుందో మనం అక్కడ చూడగా, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను.
నేను
ఇప్పుడు నేను అడుగుతాను, బైబిల్ చూడమంటే ఇంక చూస్తూనే ఉంటారు. అందుకే ఫస్ట్ పాయింట్, ఎన్నిసార్లు ఈరోజు లేచి నిలబడ్డాను నీకు తెలియదు.
ఎన్నిసార్లు కూర్చున్నావు? రౌ రౌండ్ ఫిగర్ చెప్తారు. ఉదయం ఒకసారి చర్చిలో కూర్చున్నా, పాట పాడిన తర్వాత మళ్ళీ కూర్చున్నా, ప్రార్థన తర్వాత మళ్ళీ కూర్చున్నా. ఎన్నిసార్లు కూర్చున్నావో ఎన్నిసార్లు నిలబడ్డావో తెలుసు దేవునికి. నీ పైన రీసెర్చ్ అయిపోలే, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. ఎన్నిసార్లు కూర్చున్నావు, ఎక్కడ కూర్చున్నావు, ఎవరి దగ్గర కూర్చున్నావు, ఎంతసేపు కూర్చున్నావు, ఎంతసేపు కూర్చున్నావు. ఒకసారి మీకు నేను చెప్పాను, ఒకసారి నేను నా మెయిల్స్ చెక్ చేస్తుండగా ఒక మెయిల్ వచ్చిందండి. ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ యొక్క గూగుల్ వాళ్ళ దగ్గర నుంచి నాకు మెయిల్ వచ్చింది. ఇది గూగుల్ వాళ్ళు నాకు పంపించారే అని నేను దాన్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే నేను అనుకున్నాను మన యూట్యూబ్ గురించి వాళ్ళు పంపుతుంటారు, ఒక నెలలో ఇంత ఇన్ని వేల మంది చూశారు, ఈ ప్రాంతాల నుంచి చూశారు, అలాంటి స్టాటిస్టిక్స్ వాళ్ళు పంపుతుంటారు. అది యూట్యూబ్ నుంచి వస్తుంది. ఇదేంటి గూగుల్ దగ్గర నుంచి వచ్చిందని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఏముంది తెలుసా ఏముంది తెలుసా నేను ఒకరోజు నా మెయిల్కి ఒకటి వచ్చింది. ఏంటంటే, if you want to track you, మిమ్మల్ని మేము వెంబడించాలి అంటే మీ ఫోన్ నంబరు మాకు ఇవ్వండి, మీ యొక్క డీటెయిల్స్ మేము ట్రాక్ చేస్తామన్నది. ఏందిలే ఇది అనుకొని నా నంబర్ కొట్టేశాను, నైన్ డబల్ ఎయిట్ అని కొట్టేశాను. అయిపోయింది. Thank you అని మెసేజ్ వచ్చింది. ప్రతి నెల ఏమొస్తుంది తెలుసా? ఇన్నిన్ని ప్రాంతాలు నువ్వు తిరిగావు, దాన్నే ఏమంటారు తెలుసా? మన వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు గూగుల్ టేక్అవుట్ అంటారు. అదే ఎక్కడెక్కడ నువ్వు ఉన్నావు, ఎంతసేపు ఉన్నావు, ఎక్కడికి పోయావు నువ్వు, లాస్ట్ మంత్ ఎక్కడికి పోయినా నాకు గుర్తు లేకపోతే గూగుల్ మ్యాప్ ఓపెన్ చేస్తే చెప్తుంది నేను ఎక్కడెక్కడికి పోయినా, ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడ ఏ ఏ రూట్లో నేను ట్రావెల్ చేశా, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశా, ఒక ప్రాంతానికి ఎన్నిసార్లు వెళ్ళా, కడప జిల్లాలో ఎన్ని ఎన్నిసార్లు నేను తిరిగా, కర్నూలు జిల్లాకి ఎన్నిసార్లు, మొత్తం వస్తుంది. నాకు అనిపిస్తుంది గూగుల్ అమ్మకే అంత తెలివి ఉంటే, దేవుడు అంటున్నాడు గూగుల్ ఏం చెప్తుంది తెలుసా? ఆ ప్రాంతానికి పోయినావని చెప్తుంది అంతే. ఏ ఇంట్లో కూర్చున్నావో తెలీదు, ఎవరి దగ్గర కూర్చున్నావో తెలియదు, ఏం మాట్లాడావో తెలియదు, అవన్నీ దేవునికి తెలుసు, అవన్నీ దేవునికి తెలుసు. దేవుని బిడ్డలారా, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నేను ఎందుకు నడుస్తున్నా, నా నడకలో కారణం ఏంటి, నేను ఎందుకు అక్కడికి నడుచుకుంటూ వెళ్ళా, మామూలుగా వెళ్ళకూడదు, ఎందుకు వెళ్ళా నాకు తెలుసు. దేవుడు అంటాడు నీకే కాదు నాకు బాగా తెలుసు. నీ పడకను కూడా నేను చేశా, పడుకొని ఏం చేశాను, పడుకొని ఏం చేశావు అది కూడా నాకు తెలుసు, అది కూడా నాకు తెలుసు. నువ్వు కూర్చున్నావు నాకు తెలుసు, నిలబడ్డావు నాకు తెలుసు, నడవడం నాకు తెలుసు, పడుకోవడం నాకు తెలుసు. అమ్మో ఇంకేమంటున్నాడు నాలుగో వచనం, యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే. అమ్మా ఈరోజు నేను ఎన్ని మాటలు మాట్లాడిన సందేశం అది రాకముందే దేవునికి తెలుసు అంట. ఈరోజు ఏం మాట్లాడావంటే చాలా మాట్లాడినామంటాం, కానీ దేవుడు అంటాడు అంతా నా దగ్గర ఉంది, నువ్వు మాట్లాడకముందే నువ్వు ఏం మాట్లాడతావో నాకు తెలుసు. I know about your talking. నీ మాట తీరు గురించి నాకు తెలుసు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు తెలుసు, మాట్లాడబోతున్నావో నాకు తెలుసు, నువ్వు మాట్లాడకముందే నీ మాటలు నాకు తెలుసు.
దేవుని బిడ్డలారా, ఈమె స్త్రీ ఎక్క ఈమె ఎక్కడ పడిపోయింది తెలుసా దేవుని ఎదుట? అమ్మో దేవా, నా జీవితం ఏంటి, చదివేసావా నువ్వు, నాకు ఐదు మంది పెనిమిటి, నువ్వు చూసడానికి యూదుడుగా ఉన్నావు, మాతో మీరు సాంగత్యం చేయరు, మా దగ్గర దగ్గర రారు, మాతో ఫ్రెండ్షిప్ చేయరు మీరు, ఇదేంటిది అన్నీ నీకు తెలిసే. అందుకే అంటుంది, నువ్వు ప్రవక్తవని నేను తెలుసుకుంటున్నా ఇప్పుడు. I know that you are a prophet. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? ఆయనకు నీ గురించి సమస్తము తెలుసు. చాలా సందర్భాల్లో మనం అనుకుంటుంటాం, నాకు ఎవ్వరు లేరు, నేను అనాథను, నన్ను ఎవ్వరు పట్టించుకోరు, పెళ్ళి అయింది వేస్ట్ నా భర్త, పెళ్ళి అయింది నా భార్య నన్ను పట్టించుకోదు, కుమారులు ఉన్నారు ఎందుకు వేస్ట్ అని అనుకుంటూ ఎవ్వరున్నారు నాతో అనుకుంటున్నావు కదా. ఐదో వచనం చూడండి, నూట ముప్పై తొమ్మిది ఐదు. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు.
ముందును నన్ను ఆవరించి ఉన్నావు.
అమ్మ ఎక్కడున్నాడంట దేవుడు? ముందు వెనక. మో మోదీని తర్వాత ముఖ్యమంత్రులను లేకపోతే ఇలా ఎలైట్ పీపుల్ అందరిని చూసినప్పుడు వాళ్ళ దగ్గర సెక్యూర్ ఎస్పీజీ కమాండోస్ ఉంటారు, లేకపోతే డబ్బున్న వాళ్ళు అదే పనికి డబ్బు ఇచ్చి బౌన్సర్ను పెట్టుకుంటారు, లావుటోళ్ళను పెట్టుకుంటారు వాళ్ళ ఎదుట. మనం అనుకుంటాం మాకు ఎవరున్నారు ప్రభా, నా నా ఆటో నడిపే డ్రైవరే నాకు ముందున్నాడు, లేకపోతే నా దగ్గర ఎవరున్నారు ప్రభా, ఎవరు లేరు. దేవుడు అంటాడు, సారీ, నీ ముందున్నా నీ వెనకున్నా మధ్యలో నువ్వు ఉన్నావు. అంటే you are under God's surveillance. దేవుడు నిన్ను ఆవరించి చూస్తున్నాడు. మనం ఏమనుకుంటున్నాం తెలుసా? నా నా దగ్గర ఎవ్వరు లేరు. దేవుడు అంటాడు, నీ మీద నా చేయి ఉంది, నా చేయి కిందను పోతున్నావు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ భాగాన్ని చూపిస్తున్నానంటే దేవునికి మన స్టోరీ అంతా తెలుసు, దేవునికి మన గురించి అంతా తెలుసు, దేవునికి తెలియదంటూ ఏది లేదు, ఏది లేదు. అలాంటి దేవుని దగ్గర ఎలా ఉండాలి తెలుసా? నాకు అనిపించింది, యేసు ప్రభువా, ఈమెకు నువ్వేం చెప్పాలి, ఈమెకు నీళ్లు కావాలి కదా, అమ్మ నీ జీవితాన్ని మార్చుకో, నేను నిన్ను ఆశీర్వదిస్తా అని చెప్తే సరిపోతుంది. ఇదేంటి ప్రభా, పెనిమిటి పిలుచుకురా అంటాడు, ఐదు మంది ఉన్నారంటారు, ఆరో వాడిని వాడు, ఇంత ఎందుకు ప్రభా? దేవుడు ఆమెకు చెప్తున్నాడు, నీ గురించి అన్నీ తెలుసు, అన్నీ తెలిసి అందరు నేను వదిలేస్తే నేను వదలడం లేదమ్మా, నిన్ను నిన్ను మారుస్తా నేను. హల్లెలూయా. నీ గురించి నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, అయినా నీ గురించి నేను చేసే ఒకటే పని, నిన్ను మారుస్తా నేను. ఎలా మారుస్తాను తెలుసా? ఏ గ్రామంలో ఎవరు నీతో కలిసి రాకుండా ఉన్నారో, ఎవరు నీతో ఫ్రెండ్షిప్ చేయకుండా ఉన్నారో, ఎక్కడ చెడ్డ పేరు తెచ్చుకున్నావో, ఎక్కడ నీ యొక్క నీ యొక్క గౌరవం మంట కలిసిందో, అక్కడే అక్కడే నీవు నన్ను ఎరిగితే, నీవు నా గురించి తెలుసుకోగలిగితే, నన్ను గుర్తెరగగలిగితే నీ జీవితాన్ని మారుస్తా. నీవు ఎంత పరిస్థితిలో ఉన్నా, whatever may be the situation, దేవుని బిడ్డలారా, ఐదు మంది పెనిమిట్లు, ఆరో వాడు కూడా తనకు సంబంధించిన వ్యక్తి కాని వ్యక్తిని మెయింటైన్ చేస్తున్న ఒక స్త్రీని ఒక సువార్తికురాలుగా చేయగలిగితే, నీ గురించి నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటో వచనం ప్రకారం పరిశోధించిన దేవుడు ఇప్పుడు ఒక మాట అంటున్నాడు, నీ గురించి నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, నీ వ్యక్తిగత జీవితం తెలుసు, నీ ఆలోచనలు తెలుసు, నీ కోరికలు తెలుసు, నీ ఉద్దేశాలు. If you confess your sins I will bless you, నేను నిన్ను దీవిస్తా. ఆమెను దేవుడు ఆ మాట చెప్పడంలో ఉద్దేశం ఏంటి తెలుసా? ఆమెను మార్చాలి, ఆమె జీవిత స్థితిగతులను మార్చాలి. ఎంత మార్చాడంటే ఆ ఊరికే కాదు, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ప్రపంచంలో ఎవరు చదివినా వాళ్ళందరికీ ఈమె దీవెనకరంగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గర ఒప్పుకొని, దేవుని దగ్గర సత్యంగా ఒప్పుకొని జీవించి, ఆ దేవుని దగ్గర మనం గడిపితే కలిగేటువంటి దీవెనలు ఏంటి తెలుసా? దేవుడు నిత్యము మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవు దావీదు అంటున్నాడు, దేవా నువ్వు నన్ను పరిశోధన చేసి తెలుసుకొని ఉన్నావు, నా గురించి అంత తెలుసు ప్రభువా. అందుకే దావీదు దేవుని దగ్గర ఎంత తగ్గించుకోవాలో తగ్గించుకొని వినయ భయభక్తులతో ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నీ గురించి నీకు తెలిసిన దానికంటే, అందుకే యేసుప్రభు అంటాడు కదా, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి, మీ తల వెంట్రుకలన్నీ. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, ప్రభువా నాకైతే చిన్న ఎంటుకలు, తక్కువ ఎంటుకలు, కొంతమందికి ఇంత పొడుగుంటాయి వెంట్రుకలు, ఇంత లావు ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ వాళ్ళకి ఎంచడం కష్టం కదా ప్రభు. దేవుడు అంటాడు, అయినా నేను ఎంచుతా, మీ తల మీ తల వెంట్రుకలన్నీ లెక్కి. లేని వాళ్ళది ఈజీగా ఎంచేయచ్చు, ఏముంది, ఇంత పొడుగు ఇంత లావు ఉంటే ఎంచడం చాలా కష్టం కదా. ఇంకా కర్లీ హెయిర్, ఇంకా ఈ ఆఫ్రికన్స్ ఇంకా చుట్టుకొని ఉంటాయి వాళ్ళకి, వాళ్ళది ఎంచడం ఇంకా కష్టం. దేవుడు అంటాడు, నువ్వు ఆఫ్రికాగా ఇండియాగా రాజారెడ్డి వీధిలో ఉండు, యాడన్నా ఉండు, నీ వెంట్రుకలు నేను లెక్కించున్నా లెక్కించున్నా. I know about నీ తల మొదలుకొని అరికాల వరకు అన్నీ తెలుసు బాబు నాకు. నా దగ్గర సరి చేసుకొని జీవితాన్ని మార్చుకుంటే ఎంతవరకైనా ఆశీర్వదిస్తా. హల్లెలూయా. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవా నా గురించి అన్నీ తెలుసు ప్రభా నీకు, నా పాపాన్ని నేను ఒప్పుకొని సత్యములో జీవిస్తాను ప్రభా అనే ఒక్క తీర్మానం ఈమె చేసిందండి. ఫినిష్. దేవుడు ఈమెను వాడుకున్నాడు, దేవుడు ఈమెను వాడుకున్నాడు. ఈరోజు నువ్వు వాడబడకపోవడానికి కారణం అబద్ధాలు ఎక్కువైపోతున్నాయో, ఒప్పుకోవాల్సింది ఒప్పుకోలేకపోతే కప్పుకుంటున్నావేమో. ఈరోజు పరిశీలించే దేవుడు, పరిశోధించే దేవుని ఎదుట డ్రామాలొద్దు, వాస్తవాన్ని ఒప్పుకుందాం, దేవుని ఎదుట సరిచేసుకుందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ఆయనకు అన్నీ తెలుసు నీ గురించి, నువ్వు మర్చిపోయినా కూడా ఆయనకు తెలుసు. ఈరోజు ఆయన దగ్గర ఏ రకంగా ఉన్నావు ఆయన ఎదుట సరి చేసుకుంటూ ప్రతి కన్ను మూయబడాలి. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, అంతరంగంలో సత్యం లేదు నాయనా, ఎన్ని మార్లు అసత్యముతో మాట్లాడాను, జీవించాను, ప్రవర్తించాను, నాకు తెలుసు ప్రభువా, నన్ను క్షమించు. ఒప్పుకొన్నాను, కానీ తిరిగి అదే పాపంలోనికి వెళ్ళాను, వ్యక్తిగతంగాను ప్రజల ఎదుట. పేతురు బొంకినట్లుగా దేవుని విషయాల్లో ప్రజల ఎదుట బొంకుతున్నావేమో, ఫ్రెండ్స్ దగ్గర పాపాన్ని వదిలేయలేక కంటిన్యూ చేస్తున్నావేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. యేసయ్య యొక్క స్వరం నీ కొరకే. ఎంతకాలం ఆ రకంగా జీవిస్తావు? ఈ స్త్రీతో దేవుడు అన్నాడు, వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని రా. ఆమె జీవితంలో ఆమె పెనిమిటి దగ్గర అసత్యంలో జీవిస్తుంది. నువ్వు ఫ్రెండ్స్ దగ్గర, ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువుల్లో, నీవు ఒక సిస్టమ్ దగ్గర కూర్చున్నప్పుడు, ఒకరితో మాట్లాడుతున్నప్పుడు, ఒకరి గురించి చెబుతున్నప్పుడు అసత్యమైన వ్యక్తిగా ఏమైనా కనబడుతున్నావా? దేవుని ఎదుట సరి చేసుకుందాం. ప్రభువా, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు, కడుగు ప్రభువా, నన్ను పరిశోధించున్నావు. నేను కూర్చుంటుట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నా ముందు నా వెనక నువ్వు ఆవరించి ఉన్నావు. నీ దగ్గర నుంచి ఎక్కడికి పోగలను ప్రభువా? ఆకాశంకెక్కిన అక్కడ నీవు ఉన్నావు, బూదిగంతములకు వెళ్ళిన అక్కడ నీవు ఉన్నావు. దేవుని నుంచి తప్పించుకోలేం మనం. ఈరోజు సరి చేసుకుందాం. కలువరి సిలువలో వ్రేలాడిన యేసయ్యను అడుగుదాం, ప్రభువా నన్ను మీ రక్తముతో కడగండి. యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, ఘనుడవైనటువంటి దేవా నీకు స్తోత్రాలు, సజీవుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవా మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. అద్వితీయుడా, ఆలోచనకర్త, బలవంతుడా మీకు స్తోత్రాలు. దేవా, నీ వాక్యం ఎదురుకొచ్చినప్పుడు ప్రతి మాట ద్వారా ఒక సందేశమే నాయన. దేవా, మా జీవితాల్లో సత్యాన్ని కోరుతున్నావు ప్రభా, అంతరంగంలో సత్యాన్ని కోరుతుండగా యేసయ్యా మేము ఎక్కడెక్కడ అబద్ధాలు, మోసాలు తండ్రి ఎవరికి తెలియదు లేని మేము చెప్పిన మాటలేంటో మాకు తెలుసు ప్రభా. దేవా మీకు కూడా తెలుసు. They are recorded in the heavenly places. మా మాటలన్నీ నీ గ్రంథంలో లిఖించబడి ఉంటున్నాయి ప్రభా. దేవా మమ్మల్ని క్షమించండి. ఎన్ని మార్లు అబద్ధాలు, ఎన్ని మార్లు మోసపూరితమైన మాటలతో బ్రతుకుతున్నామో మాకు తెలుసు ప్రభా. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. అంధకార శక్తుల యొక్క తండ్రి అబద్ధాల ప్రభావం యేసు నామమందు మా మీద నుండి తొలగిపోవునుగాక. సత్యవంతుడైన దేవుని దగ్గర జీవిస్తూ, సత్యవంతుడైన దేవుని ఆరాధిస్తూ అసత్యములో జీవించకుండా ఉందుముగాక. మాలో అబద్ధాలాడే స్వభావం చచ్చిపోవునుగాక. నేను దేవుని బిడ్డను ఒప్పుకుందుముగాక. వ్యక్తిగతంగా వ్యక్తిగత పోరాటాల్లో, శోధనలో దేవుని కొరకే మేము నిలబడుతూ ఒప్పుకొందుముగాక, ఒప్పుకొందుముగాక. దేవా, స్థిరమైన నిర్ణయాలు మేము చేయుదుముగాక. తాత్కాలికమైన ఒప్పుదలలొద్దు ప్రభువా, ఎప్పటికీ స్థిరంగా ఉందుముగాక, స్థిరపరచబడుదుముగాక. దేవా దర్శించండి, దీవించండి. మీ ఆత్మ కార్యాలు ఎన్ని జరగాలనో అన్ని జరిగించండి నాయనా. మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం. దేవా, మా జీవితాల్లో మా గురించి స్పష్టముగా క్షుణ్ణముగా ఎరిగినటువంటి దేవా, దేవా, మేము ఒప్పుకొని జీవిస్తేనైనా ఈ స్త్రీని ఒక సువార్తికురాలుగా వారి ప్రాంతానికే దీవెనకరంగా చేసావు నాయనా. ఎవరైతే ఈరోజు మనసారా సత్యంలో జీవిస్తాను, యేసు ప్రభును నోటితో ఒప్పుకొని ప్రజల ఎదుట ఒప్పుకొని స్థిరంగా నేను జీవిస్తాను అనే తీర్మానాలకు ఎవరు వచ్చారో ఆ స్త్రీని ఆశీర్వాదకరంగా చేసిన దేవా, ఈ ప్రార్థన చేసి ప్రభు కోసం స్థిరమైన నిర్ణయాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ నీ ద్వారా దీవించబడుదుముగాక, ఆశీర్వదించబడుదుముగాక, వర్ధిల్లుదుముగాక, క్షేమముగా ఉందుముగాక. దేవా, దర్శించి దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామమందు ప్రభువా మమ్మల్ని దర్శించమని. ఎప్పటికీ నువ్వు మమ్మల్ని పరిశోధిస్తూ ఉండగా, నువ్వు మమ్మల్ని గమనిస్తూ ఉండగా, నువ్వు మమ్మల్ని చూస్తూ ఉండగా, we know who we are and we know that you are watching us. జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.